అందరికీ నమస్కారం అండి. సాధారణంగా అందరిలో ఆడపిల్ల మీద నాన్నకి ఎక్కువ ప్రేమ ఉంటుంది. ఎందుకంటే తండ్రి కూతుళ్ళ మధ్య ఉన్న బాండింగ్ చాలా ఎక్కువగా ఉంటుంది. కొడుకు మీద మళ్ళీ అంత ఎక్కువ ఉండదు. ఎందుకంటే తల్లికి ఉంటుంది కొడుకు మీద, తండ్రులకి ఎక్కువ కూతుళ్ళ మీద ఉంటుంది ప్రేమ ఎక్కువ. వాళ్ళిద్దరికీ కనెక్టింగ్ ఎక్కువ ఉంటుంది. ఎందుకు అని అంటే ఆడపిల్ల కదా అని మా అమ్మ మా అమ్మ అని అంటూ గారం చేస్తూ ఉంటారు. ఎక్కువ తండ్రి కష్టాన్ని గుర్తించేది కూతురే. కొడుకు మగపిల్లలు ఉన్నారనుకోండి, ఏ కాలేజీకి వెళ్ళి వస్తారా, అక్కడ పాడేస్తారు, బయటికి వెళ్ళిపోతారు. నాన్న వచ్చారా, నాన్న తిన్నారా, నాన్న ఏం చేస్తున్నారని ఎక్కువ దృష్టి పెట్టరు. ఇంట్లో విషయాల మీద దృష్టి మగపిల్లలు పెట్టరు. అదే ఆడపిల్లలు అనుకో బయటికి ఎక్కడికి వెళ్ళరు. చదువు అయిపోయిందంటే ఇంటికి వచ్చాక నాన్న వచ్చారా లేదా, నాన్న ఏమైనా తిన్నారా, నాన్న ఎప్పుడు వస్తారు, నాన్న ఎందుకు ఇంకా రాలేదు, నాన్న నువ్వేమైనా తింటావా, నాన్న మంచినీళ్ళు తీసుకొని ఎదురెళ్ళి మరీ నాన్నని ప్రేమగా చూసుకుంటారు. నిజంగా అంత బాండింగ్ ఉంటుంది తండ్రి కూతుళ్ళ మధ్య. అందుకే నాన్న కూడా కూతురు దగ్గరికే వచ్చి అన్నీ చెప్పుకుంటూ ఉంటారు, మా అమ్మ మా అమ్మని గారం చేస్తూ ఉంటారు. అలాగే తల్లి మీద జోకులు వేస్తూ ఉంటారు కూతుళ్ళు. తండ్రి కూతుళ్ళు ఒకలైపోయి వాళ్ళ అమ్మ మీద జోకులు వేస్తూ ఉంటారు, కామెడీ చేస్తారు, నీకు ఏమి రాదు, నీకు వంట రాదు, నీకు ఇది రాదని ఈ వీళ్ళిద్దరూ ఒకటైపోతారు. అక్కడ తండ్రి కూతురు, తల్లి అమ్మను కొడుకు ఒకటవుతారు. అంత గారంగా అంత ప్రేమగా ఉంటారనమాట. ఎందుకంటే నాన్న కష్టాన్ని కూతురు గుర్తిస్తుంది, మగపిల్లలు ఏం పట్టించుకోరు పెద్దగా. అదే ప్రేమ ఎప్పుడూ కంటిన్యూ అవుతుంది. ఆడపిల్ల జాగ్రత్తగా చూసుకోవాలి, జాగ్రత్తగా చదివించుకోవాలి, మంచి సంబంధం చూసి పెళ్లి చేయాలని నాన్న కలలు కంటూ ఉంటారు. ఆడపిల్ల కోసమే రూపాయి రూపాయి కష్టపడి దాచి పెడతా ఉంటారు. మగపిల్లలు ఎలా ఉన్నా ఇవి నడిచిపోతుందిలే, కానీ ఆడపిల్లకి ఏది లోటు లేకుండా చూడాలని నాన్న బాధ. నాన్న కష్టపడేది కూడా ఆడపిల్ల ఉన్న తండ్రికి తెలుసు ఆ బాధ ఏంటనేది. ఆడపిల్లలు ఇద్దరు ముగ్గురు ఉన్న వాళ్ళ కష్టాలు అయితే ఇంకా చాలా ఎక్కువగా ఉంటాయి. ఎప్పుడు ఆడపిల్లల మీదే దృష్టి ఉంటుంది వాళ్ళకి. వీళ్ళకి పెళ్ళిళ్ళు చేయాలి, వీళ్ళకి ఏది లోటు లేకుండా చూసుకోవాలి, వీళ్ళకి మంచి చదువులు చదివించాలి, మంచి కుటుంబాలు ఇచ్చి సంబంధాలు చూసి వాళ్ళకి లోటు లేని చోట పెళ్ళిళ్ళు చెయ్యాలి, వాళ్ళకి కొంచెం ఏదో ఒకటి ఆస్తి కూడబెట్టి ఇవ్వాలి అన్న ఆరాటం తండ్రులకి బాగా ఆడపిల్లల మీద ఎక్కువ ఉంటుంది. మగపిల్లలు అంటారు వాళ్ళు ఏదో రకంగా బతుకుతారులే, వాళ్ళు బయటికి వెళ్ళి తిరగలరు బతకగలరని వాళ్ళ గురించి ఆలోచన తక్కువగా ఉంటుంది. అలాగే ఎక్కువగాను ఈ పిల్లలకి అటాచ్మెంటు ఎక్కువ ఏంటి అని అంటే ఆడపిల్లలు కూడా తండ్రికి అలాగే గౌరవాన్ని ఇస్తూ ఉంటారు. ఎక్కడో అరకొర కొంతమంది ఆడపిల్లలు తప్పుదోవలు పడుతూ ఉంటారు, కానీ ఎక్కువ నాన్నకే అమ్మో నాన్న బాధపడతాడు, ఇప్పుడు బయటికి చెప్పకుండా వెళ్ళామంటే నాన్న బాధపడతాడు, నలుగురు చూస్తే ఏమనుకుంటారు, నాన్నకి చెడ్డ పేరు వస్తుంది, నేను వెళ్ళానంటే నాన్నని ఎవరో ఒకరు ఏదో ఒకటి అంటారు, అమ్మో నాన్నకి తెలిస్తే బాధపడతారు, అమ్మో నాన్నకి ఇది అని. నిజంగా ఆడపిల్లలు కొన్ని కొన్ని ఇష్టాలు ఉన్నా కూడా వాళ్ళ ఇష్టాలను చంపేసుకొని నాన్న కోసమే త్యాగం చేస్తూ ఉంటారు. అలాంటి ఆడపిల్లలు చాలామంది ఉన్నారు. మీరు అనొచ్చు, ఏమండి ఈ రోజుల్లో ఎలా ఉన్నాయి, ఎవరున్నారండి పిల్లలు అంత రఫ్ అండ్ టఫ్గా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేస్తున్నారు, నాన్న అంటే ఎవరికి భయం ఉందని అని మీరు అనొచ్చు.
కానీ ఇంకా అలాంటి పిల్లలు నాన్నంటే భయపడే వాళ్ళు ఉన్నారు, నాన్నంటే గౌరవించే వాళ్ళు ఉన్నారు, నాన్నని బాధ పెట్టకూడదని అనుకునే ఆడపిల్లలు కూడా ఉన్నారు. పెళ్ళిళ్ళు అయిపోయి వెళ్ళిపోయిన తర్వాత కూడా నా కూతురు లేదు, మా అమ్మ లేదు నా దగ్గర అని బాధపడే తండ్రులు కూడా ఉన్నారు. పెళ్ళైనా సరే అక్కడ ఎలా ఉందో, నా కూతురు ఇంత కూడా బాధపడకూడదు, నా కూతురు హ్యాపీగా ఉండాలని ఎక్కువ కూతురు మీద ఇష్టపడి కూతురు కోసం ఆలోచించే తండ్రులు కూడా ఈ రోజుకి ఉన్నారు. నిజం చెప్పండి, అలాంటి వాళ్ళు లేరా? నాన్న కోసం త్యాగం చేసే కూతుళ్ళు లేరా? వాళ్ళకి ఎంత ఇష్టాలు ఉన్నా కూడా వాళ్ళ మనసు చంపుకుని నాన్నకు చెడ్డ పేరు రాకూడదనని నాన్న చెప్పిన మాట విని పెళ్ళిళ్ళు చేసుకుని అలా ఎంత బాధ ఉన్నా సరే నాన్నని ఇబ్బంది పెట్టకూడదు, నాన్న పరువు తీయకూడదని పెళ్ళిళ్ళు చేసుకుని ఉన్న వాళ్ళు కూడా ఆడపిల్లలు ఉన్నారు. నాన్న కోసం త్యాగం చేసిన ఆడపిల్లలు లేరా చెప్పండి? ఎంతమంది ఆడపిల్లలు ఉన్నారు? వీటినన్నిటినీ చూసిన తర్వాత మగపిల్లలు వీళ్ళ వయసు అయ్యి పెద్దవాళ్ళు అయిన తర్వాత వాళ్ళు ఇంకా ఎవరి దారిన వాళ్ళు పెళ్ళిళ్ళు చేసుకుని వెళ్ళిపోయాక వీళ్ళు ఒంటరిగా ఉంటారు. ఆ ఒంటరిగా ఉన్నప్పుడు కూడా నాన్నకి కూతురు మీదే ఎక్కువ ఉంటుంది. నా కూతురు ఎలా ఉంది, నేను నా చేతుల్లో పెంచి గారాబంగా పెంచాను, అల్లుడు ఒక్క మాట అన్నారంటే ఇక్కడ ఈయనకు కోపం వచ్చేస్తూ ఉంటుంది. నా కూతురునే నేను ఎప్పుడు చాలామంది తండ్రులు అంటూ ఉంటారు చూడండి, అల్లుడు ఏదన్నా అన్నా అల్లుడితో అత్తగారింట్లో ఎక్కడన్నా గొడవలు అయ్యాయనుకో నాన్న కోపం వచ్చేస్తుంది. ఏ నా కూతుర్ని ఎన్నాళ్ళు నేను కంటికి రెప్పలా చూసుకున్నా, నేనే ఎప్పుడు ఒక్క మాట అనలేదు నా కూతుర్ని, వీడెవడు వచ్చి అనడానికని కూడా అల్లుళ్ళని తిడతా ఉంటారు. అలాంటి తండ్రులు కూడా ఉన్నారు. మీకు ఎప్పుడన్నా మీ ఇళ్లలో జరిగాయా గుర్తు చేసుకోండి. ఎప్పుడైనా మీకు చాలా బాధపడిపోతూ ఉంటారు, ఏంటి వాడు చూసేది, వచ్చేమ్మా నువ్వు అక్కడ ఉండకు, నేనే నిన్ను ఎప్పుడు ఏమన్నా, వాడెవడు నిన్ననేంటి, మన ఇంటికి వచ్చేసి నేను నీకు అన్నం పెట్టలేను అని అనే తండ్రులు కూడా ఉన్నారు. ఎందుకంటే కూతురు అంటే అంత ప్రేమ. అలాంటి తండ్రులు కూతురు మధ్య బాండింగ్ అనేది అంత ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే చిన్నప్పటి నుండి అటాచ్మెంట్ అలా ఉంటుందన్నమాట. కూతురు ఎక్కువగా తండ్రిని పట్టించుకుంటూ ఉంటుంది, ఎక్కడికి బయటికి వెళ్లకుండా నాన్న కోసమే ఎదురు చూస్తూ, నాన్న కోసమే తిన్నాడా ఉన్నాడా అని అంటూ దగ్గర కూర్చొని మాట్లాడుతూ సిగ్గుపడుతూ అన్నీ నాన్న కోసమే ఎక్కువ ఉండడం వల్ల నాన్నకి కూతురు మీద ప్రేమ, కూతురికి నాన్న మీద ప్రేమ. ఆ ప్రేమ ఎప్పుడు పెళ్ళిళ్ళు అయిపోయి వాళ్ళ పిల్లలు వచ్చిన తర్వాత కూడా వాళ్ళ కూతురు పిల్లల మీద ఎంత ఉంటుందో వాళ్ళకైతే నిజంగా ఆ తాతలకి నా కూతురు పిల్లలు, నా మనవరాళ్ళు, నా మనవళ్ళని ఎంత ప్రేమ చూపెడతారో అలాంటి తండ్రులు ఈ రోజుకి ఉన్నారు. మీరు అనొచ్చు, ఏంటండి మీరు అలా అన్నీ కూతురు మీద అంటారు, ఇప్పుడు ఏం అలాంటివి లేవండి, ఆస్తుల కోసం కేసులు తండ్రుల మీద కేసులు పెట్టిన కూతుళ్ళు కూడా ఉన్నారని మీరు కొంతమంది అనొచ్చు. కానీ మీరు ఇక్కడ ఒకటి ఆలోచించాలి, మీరు ఒకే గర్భంలో పుట్టారు, కొడుకు కూతురును, మరి కలిసిమెలిసి పెరిగారు, కలిసిమెలిసి అన్నీ మీ ఇద్దరిని చదివించారు, అన్నీ పెట్టారు, అన్నీ చేశారు, ఇద్దరికి పెళ్ళిళ్ళు చేశారు. మరి అలాంటప్పుడు నాన్న ఆస్తిలో కొంచెం ఆ వాటా ఇమ్మని అడిగితే తప్పేముందండి? ఆడపిల్లలు అన్నీ చిన్నప్పటి నుంచి అన్నీ షేర్ చేసుకున్న వాళ్ళు కొంచెం ఆస్తి అడిగితే అది తప్ప? దాని గురించి కేసులు పెట్టి మీరు ఇచ్చేస్తే వాళ్ళతో గొడవ ఉండదు, బంధుత్వం విడిపోకుండా ఉంటుంది కదా. నాన్న మీద కేసులు పెట్టారని అని అంటూ ఉంటారు. కూతురు అడగడంలో తప్పే ఉందండి? చిన్నప్పటి నుంచి పుట్టి పెరిగిన ఇల్లే కదా అది, ఒక తల్లి గర్భంలో పుట్టిన వాళ్ళే కదా మీరు వాళ్ళను. మరి అలాంటప్పుడు కూతురికి అందులో కొంచెం వాటా ఇవ్వడంలో తప్పే ఉంది, వాళ్ళు అడిగిన దాంట్లో తప్పే ఉంది. నాకైతే తప్పని ఏం అనిపించట్లేదు అసలు.
కేసులు పెట్టుకుంటూ ఉంటారంటే ఇంకా అది వాళ్ళు అడిగింది ఇచ్చేసి ఉంటే అసలు బంధుత్వం పోదు, కూతుళ్ళు దూరం పెట్టాల్సిన పరిస్థితి కూడా రాదు. కాబట్టి ఎవరైనా సరే కూతురికి తండ్రికి మధ్య ఉన్న బంధాన్ని ఇలా ఆస్తుల కోసం వాటి కోసం దూరం చేసేసి మళ్ళీ వాళ్ళని మనశ్శాంతి లేకుండా చేసి అక్కడ వాళ్ళు బాధపడుతూ ఉంటే అది నిజంగా ఎంత క్షోభ అంటే అర్థం చేసుకోవాలి. ఉన్న అన్నదమ్ములు కానీ మిగిలిన అక్క చెల్లెలు కానీ ఎవరైనా సరే కొంచెం అర్థం చేసుకొని పెద్దవాళ్ళని బాధ పెట్టకుండా, కన్న తండ్రిని బాధ పెట్టకుండా, మీలో మీరు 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 కొట్టుకోకుండా హ్యాపీగా ఉండి ఆ ఉన్నదాన్నే నలుగురు సమానంగా పంచుకుని బంధుత్వాన్ని విడగొట్టుకోకుండా ఉంటే చాలా బాగుంటుందని నేనైతే చెప్తానండి. అందుకే కూతుళ్ళ మధ్య ఎక్కువ, కూతురికి తండ్రికి మధ్య బంధం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి చాలామంది ఆడపిల్లలు తండ్రి పరువు పోకూడదని చాలా త్యాగాలు చేసి వాళ్ళు ఇష్టం లేని పెళ్ళిళ్ళు చేసుకుని కూడా కాపురాలు చేసుకుంటూ నాన్నని బాధ పెట్టకూడదని అనుకునే ఆడపిల్లలు కూడా చాలామంది ఉన్నారు. నిజంగా వాళ్ళంటి వాళ్ళకైతే హ్యాట్సాప్ అనే చెప్పాలి. ఎందుకంటే అది జీవితానికి సంబంధించింది, ఒక్క రోజుతో పోయేది కాదు. నాన్న బాధపడతారని ఇంకా వాళ్ళ జీవితకాలం అలాగా భరిస్తూ ఉంటారు, నాన్నకి చెప్తే బాధపడతారని. అలాంటి ఆడపిల్లలు కూడా నిజంగా ఉన్నారండి. అలా మీలో ఎవరైనా ఉంటే కనుక కామెంట్ చేయండి. మీ నాన్నగారితో మీకు ఉన్న బాండింగ్ ఏంటి, మీ తండ్రి కూతుళ్ళ మధ్య ఉన్న హ్యాపీనెస్ మూమెంట్లు ఏంటి, అలాంటివన్నీ కొంచెం కామెంట్ చేయండి. ఇంకా ఎవరికైనా తెలుస్తూ ఉంటుంది మీ నాన్నగారితో మీరు ఎలా ఉండేవారు, మీ నాన్న అంటే మీకు ఎంత ప్రేమ ఉండేది అని. ఆడపిల్లలు ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి, తెలుస్తుంది అందరికీ కూడా. ఈ రోజుకి ఇదేనండి వీడియో. రేపు మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.